సాయిరామ్. ఈరోజు సాయిబాబా గారి మహిమలలోని కాకా మహాజని స్నేహితుడు ఠక్కర్దరంసేజెఠాభాయి గురించి తెలుసుకుందాము. కాకా మహాజని స్నేహితుడు నిరాకార భగవంతుని ఆరాధించేవాడు, విగ్రహారాధనకు విముఖత చూపించేవాడు. అతను బాబాకు నమస్కరించనని వారికి దక్షిణ ఇవ్వనని షరతులు పెట్టాడు. అతను కేవలము వింతలేవైనా తెలుసుకోవడానికి షిరిడీ వస్తానని అన్నాడు. కాకాజని ఈ రెండు షరతులకు ఒప్పుకోగా ఇద్దరు కలిసి శనివారం రాత్రి బొంబాయిలో బయలుదేరి మరుసటి రోజు షిరిడీ చేరారు. వాళ్ళు మసీదు మెట్లు ఎక్కుతుండగానే మహాజని స్నేహితుని దూరం నుంచి చూచిన బాబా రండి రండని ఎంతో ప్రేమగా ఆహ్వానించారు. ఆ కంఠధ్వని సరిగా చనిపోయిన అతని తండ్రి కంఠస్వరంలా ఉంది. ఆ కంఠంలో ఉన్న మధురశక్తి నిజంగా తన తండ్రి పలికినట్లే ఉండగా అతని హృదయం ద్రవించి తన మనోనిశ్చయం మరిచిపోయి బాబా పాదాలకు నమస్కరించాడు. బాబా తర్వాత కాకాను దక్షిణ అడగగా అతను ఇచ్చాడు. మధ్యాహ్నం కాకా అతని స్నేహితుడు బొంబాయి తిరిగి వెళ్ళడానికి బాబా అనుమతికై మసీదుకు వెళ్ళగా బాబా మళ్ళీ కాకాను మాత్రమే పదిహేడు రూపాయలు దక్షిణ ఇవ్వమన్నారు. అప్పుడు అతని స్నేహితుడు చిన్నబుచ్చుకొని కాకాతో మెల్లిగా, బాగా ప్రొద్దున్న బాబా ప్రొద్దున్న దక్షిణ నిన్నే అడిగాడు, ఇప్పుడు కూడా నిన్నే అడుగుతున్నాడు, కానీ ప్రక్కనే ఉన్న తనని అడగడం లేదేమిటని అడిగాడు. అప్పుడు కాకా, ఆ సంగతి నువ్వే బాబాను అడగమని అన్నాడు. ఇంతలో బాబా కాకాతో అతని స్నేహితుడు ఏమంటున్నాడని అడిగాడు. అప్పుడు అతని స్నేహితుడు స్వయంగా బాబాతో తనని ఎందుకు దక్షిణ అడగడం లేదని అడిగాడు. అప్పుడు బాబా అతనితో, దక్షిణ ఇవ్వాలని నీ మనసులో లేదు కాబట్టి నేను నిన్ను అడగలేదు, ఇప్పుడు నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అన్నాడు. అప్పుడు అతను ఎంతో సంతోషంతో బాబా అడగకుండానే కాకా మహాజని ఇచ్చినట్లే పదిహేడు రూపాయలు ఇచ్చాడు. ఇది చూచి కాకాకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఏ షరతులతో అయితే అతను షిరిడీ వచ్చాడో అతనే స్వయంగా ఆ షరతులను ఉల్లంఘించడము బాబా చమత్కారం కాదా అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ మిత్రునితో బాబా కొంతసేపు కూర్చొని వెళ్ళమని చెప్పి తమ మధ్యనున్న అడ్డుగోడను తీసేయమని, అప్పుడు తామిద్దరూ ఒకరినొకరు ముఖాముఖి చూసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి అతని మనస్సులో ఉన్న భేదభావాన్ని తొలగిస్తూ మధురబోధ చేసి వాళ్లకు బొంబాయి వెళ్ళడానికి అనుమతినిచ్చారు. ఆ సమయంలో ఆకాశమంతా మబ్బులతో నిండి ఉండి ఏ క్షణమైనా వాన కురిసేలా ఉండడం చూసి శ్యామ బాబాతో దారిలో వర్షం వలన వాళ్ళు ఇబ్బంది పడతారేమోననగా బాబా వాళ్ళు నిశ్చితంగా బొంబాయి చేరతారని హామీ ఇచ్చారు. కాకాకు బాబా మాటలపై పూర్తి విశ్వాసం ఉండటంతో ధైర్యంగా ఉన్నాడు. కానీ అతని స్నేహితునికి ప్రయాణంలో ఆటంకం వస్తుందేమోనని భయం. కానీ ఎటువంటి ఇబ్బందులు లేక వాళ్ళు బొంబాయి చేరారు. తర్వాత ఆ మిత్రుడు ఇంటికి వెళ్ళి తలుపు తెరిచేసరికి రెండు పిచ్చుకలు నేలపై చచ్చిపడి ఉన్నాయి. మూడవది బయటకు ఎగిరిపోయింది. అది చూసిన అతనికి ఎంతో బాధ కలిగినది. కిటికీలు మూయడం వలన, తిండి నీరు లేకపోవడం వలనే ఆ రెండు పిచ్చుకలు తన వల్లనే చనిపోయాయి. మూడవ దానిని రక్షించడానికి బాబా తనకు వెంటనే బొంబాయి రావడానికి అనుమతినిచ్చారని తలచాడు. ఇతను షిరిడీకి వెళ్ళకముందు కాలు మీద పుండు లేచి చాలా కాలం దానితో బాధపడ్డాడు. షిరిడీ నుంచి తిరిగి తిరిగి వచ్చిన తర్వాత ఆ పుండు త్వరగా నయమైంది. ఆ రకంగా అనుమానంతో వెళ్ళి దర్శనం చేసుకున్న అతను సాయి అందు నమ్మకాన్ని, భక్తిని పెంచుకున్నాడు. ఇప్పుడు టక్కర్ తరంసే జేఠాభాయి గురించి తెలుసుకుందాం. టక్కర్ ధరంసే జేఠాభాయి హైకోర్టు యొక్క ప్లీడర్. అతనికి ఒక కంపెనీ ఉంది. దానిలో కాకా మహాజని మేనేజర్గా పనిచేస్తున్నాడు. యజమాని మేనేజరు అరమరికలు లేకుండా అన్యోన్యంగా ఉండేవారు. కాకా అంత ముఖ్యమైన పదవిలో ఉండి తరచూ షిరిడీ వెళ్ళడమే కాక చాలా రోజులక్కడ ఉండిపోయేవాడు. యజమాని కా యజమాని కారణమడగగా సాయి ఆజ్ఞ లభించలేనిది చెప్పే లభించలేదని చెప్పేవాడు. అందుచేత సాయిని ప్రత్యక్షంగా చూసి వారి మాయను కనిపెట్టే ఉద్యోగం ఉద్దేశంతో యజమాని హోలీ పండుగ సెలవులలో కాకాతో కలిసి షిరిడీ వెళ్ళాలనుకున్నాడు. తాను ఆశ్చర్యవంతుడననే అహంభావంతో సాధువు కూడా ఒక సామాన్య మానవుడే అని, అతనెందుకు శిరసు వంచాలని, ఎవరినైనా గుడ్డిగా ఎందుకు నమ్మాలని అనుకొని బాబాను పరీక్షించడానికి తానే స్వయంగా బయలుదేరుతూ కాకాతో అతను షిరిడీలో ఉండడానికి వీల్లేదని, కేవలం తనతో పాటే తిరిగి వచ్చేయాలని అన్నాడు. కానీ కాకా తాను బాబా అనుమతి లేనిదే షిరిడీ నుంచి రాలేనని, అది తన చేతిలో లేదని చెప్పడంతో తిరుగు ప్రతి ప్రయాణంలో తనకు తోడుండడానికి ఇంకొక వ్యక్తిని తీసుకొని ముగ్గురు షిరిడీ బయలుదేరారు. భగవంతుని దగ్గరకు, గురువు దగ్గరకు రిక్తహస్తాలతో వెళ్ళకూడదని కాకా దారిలో రెండు సేర్ల ఎండు ద్రాక్షలు గింజలతో ఉన్నవి కొన్నాడు. షిరిడీ చేరి బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళారు. అప్పుడు అక్కడ బాబాసాహెబ్ తర్కడ్ ఉన్నాడు. అతనితో టక్కర్ ఎంతో ఆతృతగా ఎదురు ఎదురు ఎందుకు షిరిడీ వచ్చాడని అడగగా తర్కడ్ బాబా దర్శనానికి వచ్చాడని చెప్పారు. అప్పుడు టక్కర్ ఇక్కడ అనేక చమత్కారాలు, మహిమలు జరుగుతాయని విన్నాను అని చెప్పాడు. దానికి తర్కడ్ బాబా దగ్గర ఏమైనా అద్భుత అద్భుత అద్భుతాలు చూడాలనుకోవడం తన నైజం కాదని, అటువంటి కోరికే తనకు లేదని, తనకు కావలసినది బాబా దర్శనమేనని చెప్పాడు. అంతేకాదు, అలాంటి ఆలోచనలున్న వారి కోరికను బాబా తీరుస్తారని కూడా చెప్పాడు. బాబా పాదాలకు నమస్కరించి కాకా ఎండు ద్రాక్ష పళ్ళని ఇవ్వగా బాబా ఆ పళ్ళను మంచి పెట్ట పంచిపెట్టడం మొదలుపెట్టాడు. టక్కరకు కూడా కొన్ని పళ్ళు ఇచ్చారు. అతనికి ఆ పళ్ళు తినడం ఇష్టం లేదు. ఎందుకంటే డాక్టర్ అతనికి కడిగిన పళ్ళను మాత్రమే తినమని సలహానిచ్చాడు. ఇప్పుడు ఇంతమందిలో తానొక్కడే పళ్ళను కనుక్కోవడం కడుక్కోవడం బాగుండదని తలచి టక్కర్ తన ఇష్టానికి విరుద్ధంగా పళ్ళను తిని పవిత్రమైన మసీదులో గింజలను ఉమ్మకూడదని తన జేబులోనే వాటిని వేసుకున్నాడు. బాబా సత్పురుషుడైతే తనకు పళ్ళు ఇష్టం లేదని గ్రహించేవారు అని మనసులో అనుకున్నాడు. అతను ఇలా అనుకున్న మరుక్షణం బాబా అతనికి మరికొన్ని పళ్ళనిచ్చారు. ఇక ఇప్పుడు తనకు వాటిని తినదలుచుకోలేక చేతిలోనే పట్టుకున్నాడు. అప్పుడు బాబా అతనితో తీసి వే తినేసేయమన్నారు. ఇక తప్పదని టక్కర్ వాటిని నోటిలో వేసేసుకున్నాడు. ఆశ్చర్యంగా అందులో గింజలు లేవు. అద్భుతాలు చూడాలనుకున్న అతనిపై ఈ అద్భుతం ప్రయోగించబడింది. అతనికి ప్రక్కన తర్కడు కూర్చునున్నాడు. అతనికి అతనికి ఎలాంటి పళ్ళు వచ్చాయో అడగగా గింజలున్నవని అతను సమాధానం ఇచ్చాడు. తనలో ఉన్న భావాన్ని స్థిరపరచుకునేందుకు బాబా సత్పురుషుడైతే ఇప్పుడు వాళ్ళను టాకాకు మొదటిగా పంచాలని అనుకున్నాడు. ఈ భావాన్ని గ్రహించిన బాబా ఇతరులకు పంచేవాడు. కాస్త మళ్ళీ ఇక నుంచి పళ్ళను పంచడం ప్రారంభించారు. ఈ నిదర్శనంతో టక్కర్ బాబా సత్యపురుషుడని సంతృప్తి చెందాడు. శ్యామ టక్కర్ను కాకా యజమాని పరిచయం చేయగా బాబా కాకా యజమాని వేరే ఉండగా ఇతనెలా కాకా యజమాని అవ్వగలడని చెప్పారు, ప్రశ్నించారు. ఇది విన్నా కాకా చాలా సంతోషించాడు. అవును మరి, మనందరికీ యజమాని సాయే కదా. టక్కర్ తన మనోనిశ్చయాన్ని మరచి బాబాకు నమస్కరించాడు. మధ్యాహ్నం వాళ్ళందరూ బాబా దగ్గర సెలవు తీసుకున్నటకు మసీదుకు వచ్చినప్పుడు బాబా చంచలభుక్తి గల ఒక వ్యక్తి ఉండేవాడని, అతనికి ఏ లోటు, ఏ వ్యాధి, ఏ చింతలు లేకపోయినా అనవసరమైన భారాన్ని తలపై వేసుకొని మనశ్శాంతిని పోగొట్టుకుంటాడని, అతనికి నిశ్చలమైన మనస్సు, ప్రశాంతత లేవని, అతన్ని చూస్తే బాబాకు జాలి వేస్తుందని చెప్పి అతని మనస్సుకు నచ్చిన చోట ఈ భారాన్నంతా దించి ఈ భారాన్నంతా దించి ప్రశాంతంగా కూర్చోమని చెప్పానన్నారు. ఇది విన్న టక్కర్ ఆ మాటలు బాబా తన మానసిక స్థితి గురించి చెప్పినవని అర్థం చేసుకున్నాడు. ఎంతో ధనము, వైభవము, గౌరవ మర్యాదలున్నా ఏ కారణం లేకుండానే టక్కర్ ఏవో కల్పించుకొని అశాంతిగా ఉండేవాడు. ఇది అర్థం చేసుకున్న టక్కర్ తన ప్రవర్తన మార్చుకోవాలనే నిర్ణయానికి వచ్చాడు. కాకా కూడా తన వెంట బొంబాయి వస్తే బాగుంటునని టక్కర్ మనసులో అనుకున్నాడు. బాబా కాకా బాబా కాకాకు వెళ్ళడానికి అనుమతినిచ్చి టక్కర్ కోరిక నెరవేర్చి అతన్ని సంతుష్టపరిచాడు. ఇలాంటి ఎన్నో నిదర్శనాలతో టక్కర్ సాయి సత్పురుషుని చరిత్ర గ్రహించాడు. కేవలము ఒక్కసారి దర్శనంతోనే అతనిలో ప్ర పరివర్తన కలిగింది అని ఈ దీని ద్వారా మనకు తెలియచున్నది. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుస్తాం.